హలో అండి. సమ్మర్ వస్తే ఆవకాయ తప్పితే ఎవరి నోటెమ్మట ఇంకో మాట రాదు. నేనైతే ఈసారి ఎల్లో మామిడికాయలు తక్కువే తిన్నాను. బట్ పచ్చడి మాత్రం మిస్ అవ్వద్దని చెప్పి అనుకున్నాను. ఇంకా మా అమ్మని పచ్చడి పెట్టు అంటే స్టార్ట్ చేసామన్నమాట ప్రాసెస్ అయితే. ఫస్ట్ మామిడికాయలు కొనడానికి వెళ్ళేసాము. మా అమ్మకి అక్కడే డిజాస్టర్ అయిపోయింది. మా అమ్మ అనుకున్న కాయలు అక్కడ లేవు, కానీ ఉన్నాయి, అది వేరే షేప్లో ఉంది మ్యాంగో అనేసరికి మా అమ్మ కొంచెం ఆలోచించింది. కానీ ఆవిడ కాదమ్మా, ఇవి గులాబీలే, ఈ గులాబీ కాయ అనేది చాలా బాగుంటుంది ముక్క, మిగతా ముక్కల కన్నా ఇది కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ కాయలు వచ్చేసి గులాబీలు అన్నమాట. ఇంకా మనకైతే ఒక్కొక్క కాయ రేట్ లెక్కన పడింది. మనకు ఒక్కొక్క కాయ వచ్చేసి 35 రూపీస్ పడింది. అలా 50 కాయలు అప్రాక్స్గా 1800 1750 ఎంత అయింది. ఒక్క కాయని కట్ చేసినందుకు 10 రూపీస్ అనమాట. అలా ఓవరాల్గా ఆ రోజు ఓన్లీ కాయలకే 2200 సమ్ చేంజ్ ఎంతో అయిందనమాట. ఇంకా ఫైనల్గా మా అమ్మ అయితే కాయలు కడుక్కొని తుడుచుకొని అతనికి ఇస్తూ ఉందన్నమాట. ఇంకా ఇంట్లో కూడా మనం కొట్టచ్చు తీసుకొచ్చి, కానీ వాళ్ళు కొట్టినంత ఇదిగా మనకి రావు. ఇంకా నేను వీడియో తీసుకుంటూ ఉన్నా అనమాట. ఇంకా అలా కూర్చొని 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 ఇంకా ఎట్లానో అనిపించి ముక్కలు ముక్కలు టేస్ట్ చేస్తున్నా. మా అమ్మ అయితే నన్ను ఎక్కిరిస్తూ ఉంది, ఇక నువ్వు కూర్చొని చేసే పని అయితే ఏం లేదు, నేనే చేసుకోవాలన్నట్టుగా. అమ్మలందరూ అలానే ఉంటారు కదా. నేనైతే మా అమ్మ ఉంటే నాకు అస్సలు చెయ్యరాదు పని, అస్సలు చేయను మా అమ్మ ఉంటే. విడప్పుడైతే చేసుకుంటాను కానీ మా అమ్మ ఉంటే మాత్రం పని అయితే చేయను. ఇంకా మా అమ్మనే కాయలు తుడుచుకొని కడుక్కొని ఇచ్చి ముక్కలన్నీ అయితే కవర్లోకి వేసుకుంటుంది అనమాట. బ్యాగ్లో అయితే మనం తీసుకెళ్ళాము, కానీ కవర్లో పెట్టుకొని తీసుకొచ్చుకుంటే ఇంకొంచెం నీట్గా ఉంటాయి కదా. ఇంటికి వచ్చేసరికి క్లాత్ అయితే ఇలా పరిచింది. ఇప్పుడు ఉందన్నమాట అసలు యుద్ధం ముక్కల మీద. ఆ షీట్ వస్తుంది చూసారా, విత్తనం సీడ్ అనేది పోగానే అక్కడ ఒక షీట్ లాగా వస్తుంది, అది తీసేసేయాలన్నమాట. ఇంకా ముక్కలకి మట్టి గిట్టి అయితే ఉండదు, కానీ మన తృప్తి కోసం మంచిగా అయితే క్లీన్ చేసుకోవాలి కదా. కొంచెం అక్కడక్కడ నల్లగా కూడా వస్తుంది, కాయలు కొంచెం పాడై కూడా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా నేను అలా క్లీన్ చేస్తున్నా, మా అమ్మ కూడా చేసింది చాలా వరకు. ఇంకా ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ పట్టుకోవాలి కదా. ఇప్పుడు మేము చేసే పచ్చడి అయితే ఆంధ్ర స్టైల్లో. ఆంధ్ర స్టైల్లో వచ్చేసి ఏమేమి కలుపుతారు అంటే మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, ఇంకా మెంతులు, ఇంకా వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, అంటే చిన్నుల్లిపాయ అని కూడా అంటారు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా ఆయిల్. ఆయిల్ అనేది మన ఇష్టం అన్నమాట, ఎలాంటి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ నువ్వుల నూనె వేస్తాము, నువ్వుల నూనె అంటారు కదా, అది వేస్తాము. కానీ ఈసారి అంత బడ్జెట్ లేక పల్లి ఆయిల్ యూస్ చేయాల్సి వచ్చింది. ఇంకా అయితే నేను క్లీన్ చేస్తున్నా, మా అమ్మ అయితే ఆ పొడిలు పట్టేసుకుంది. కానీ ఆవాలు మెంతులు అనేవి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చడికి ఆ ఫ్లేవర్ అనేది అలా మూత తీయంగానే గుప్పని కొడుతుంది మనకి, ఆహా అనిపిస్తుంది అనమాట.
అంత ఫ్లేవర్స్ రావాలి అంటే మనం వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే ఇవి తీయడం అయితే చాలా టైం పట్టింది. అప్పటికే 3 o'clock దాటేసింది. నాకైతే ఆకలి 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 అనిపిస్తుంది ఎందుకో. బయటికి వెళ్ళొస్తే ఇంకొంచెం ఎక్కువ ఆకలిస్తుంది కదండి ఎవరికైనా సరే. ఇంకా ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆమ్ తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ పచ్చడి స్టార్ట్ చేసామన్నమాట ప్రాసెస్ మొత్తం. ఇంకా మా అమ్మ అయితే కూర్చొని ముక్కలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టబ్లో వేసుకొని మొత్తం ముక్కల్ని ఒకేసారి కలపలేదు, చెయ్యి తిరగదు కదా, ఇంకా అలాగా మానికల్లాగా కొలుచుకొని కలుపుతూ ఉందన్నమాట. నేను ఇంకా ఏమేమి అందివ్వాలో అవన్నీ అందిస్తూ ఉన్నా. మనం పెద్ద పొడిసేది ఏం లేకపోయినా ఏదో అందియాలి కదా, అట్లా చేతి కిందలాగా అందిస్తూ ఉన్నా అనమాట. ఇంకా పచ్చడి అయితే కలిపేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే పచ్చడిలోకి 3 మ్యాంగో కారం యూస్ చేస్తాము. ఇంకా సాల్ట్ అయితే మనకి దొరికింది ఏదో వాడతాము. పల్లి ఆయిల్ చూసారు కదా. ఇంకా పసుపు అండి, పసుపు మర్చిపోయాను మీకు చెప్పడం, పసుపు కూడా వాడతారు. ఈ ఎవరెస్ట్ టీకాలలో వచ్చేసి ఇది మనకి ఆప్షనల్, కలర్ కావాలంటే వేసుకోవచ్చు. బట్ ఈసారి మేము వెయ్యలేదు, ఎందుకంటే 3 మ్యాంగో కారమే కొంచెం ఎక్కువ అయిపోద్దేమో మళ్ళీ అన్నట్టుగా కలపలేదన్నమాట. ఇవి కావాల్సినవి అయితే పచ్చళ్ళలోకి మొత్తము. ఇంకా అదిగోండి చూసారా, మా అమ్మ మానికలోకి వేసుకుంటుందన్నమాట ముక్కలు. అలా టబ్లోకి వేసేసుకొని, కొత్త టబ్బే తెచ్చుకోవాలి, పాత టబ్బు వాడొద్దు. ఆ రోజు మా నాన్న చైనా బజార్లో వెళ్ళి కొనుక్కొచ్చాడు, అదే 290 అంట. వీడప్పుడల్లా 100 రూపీస్ సామాన్లు అన్నీ తిరుగుతాయి, మనకు కావాల్సినప్పుడు అయితే రావు. మీకు కూడా ఇలా చాలాసార్లు జరిగే ఉండిద్ది, మనకు అవసరమైనప్పుడు ఏ దొరకవు, అప్పుడు కావాల్సినప్పుడు ఎక్కువ రూపాయి అయినా కూడా వెళ్ళి తెచ్చుకోవాలి, తప్పదు కదా. ఇగో నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటే ఈ పక్కన కుక్కలు మా జిమ్మి అరుస్తానే ఉన్నారు. ఎన్నిసార్లని ఆఫ్ చేసి ఆన్ చేసి వాయిస్ ఇస్తాం చెప్పండి. అమ్మో యూట్యూబ్ అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. బట్ వీడియోకైతే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మా అమ్మ పచ్చడి కలపడం అయితే అయిపోతుందన్నమాట. ఇంకా ఇదంతా కలిపేసిన తర్వాత మొత్తం అది ఊరడం కోసం 3 డేస్ పాటు పక్కకు పెట్టాలి. ఈ 3 డేస్ అయిపోయిన తర్వాత మనకి గుమగుమలాడే పచ్చడి అవసరము. మన శ్రమ అంతా పోతుంది, పచ్చడి కోసం కష్టపడిన శ్రమ అంతా. పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పక్కన ఉన్న ప్యాకెట్స్ ఏమో ఆ రోజు చికెన్ పచ్చడి పట్టడం కోసం అని చెప్పి తీసుకొచ్చినవన్నమాట. చికెన్ పచ్చడి పడుతుంది ఆ రోజు, ఇంకా అందుకే సామాన్లన్నీ అలా పెట్టేసుకుందనమాట. మీకు చికెన్ పచ్చడి కూడా చూపిస్తా. మీకు చికెన్ పచ్చడి కూడా చూడాలి అనుకుంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పచ్చడి అని అలా ఆగలేక ముందు అన్నం తినేసా. మా అమ్మ ఆయిల్ కలపమంది, ఇంకా దానిలో పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఊరుతలేదు, ఆయిల్ కలుపు అంటే నేను తిన్నాకే కలుపుతా అని చెప్పి ఫస్ట్ అయితే తినేసా అనమాట. టేస్ట్ అయితే చెప్పలేనండి, నెక్స్ట్ లెవెల్ అంటే అంతే అంతే, అంత బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. అసలు కారం ఎక్కువ లేదు. ఒకప్పుడు కారం బాగా ఉండాలి అనుకునేదాన్ని, కానీ టేస్ట్ ఉండాలి అని చెప్పి మెయిన్ ఫిక్స్ అయినా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. కొత్త పచ్చడి వేడి వేడి అన్నంలో అలా వేసుకొని తింటుంటే నేను చెప్పవసరంలే, మీకు తెలుసు. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంక ఇలా నా తినడం అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా ఆయిల్ మా అమ్మ చేసిస్తే పచ్చళ్ళు కలుపుతున్నా అనమాట. చేయి పెట్టి భయం వేసింది చేయి పెట్టడానికి, కానీ అయితే డేర్ చేసి అయితే పెట్టేసా. ఇలాంటి పనులు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనకు కొంచెం భయం అనేది పోతుంది అనమాట. మంచిగా హ్యాండ్ వాష్తో హ్యాండ్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది, అంత ఇదేమి ఉండదు. ఇంకా ఈ పచ్చడిని కొంచెం సేల్కి ఉంది పచ్చడి అయితే, కొంతమంది ఆర్డర్ ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్.